మనందరం కూడా వచ్చినాం. ప్రభువును ఆరాధించవలసినటువంటి సమయం, ఆయన నామాన్ని ఘనపరిచేటువంటి సమయం. నిలబడగలిగిన వారు మాత్రము నిలబడి ఉండండి. ఒకవేళ మేము నిలబడలేము అనుకున్న వారు ఎవరైనా ఉంటే మీ ఆరోగ్య సమస్యలను బట్టి, మరి మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులతో ఒకవేళ నిలబడలేని వారు ఉంటే దయచేసి కూర్చొని ఆరాధనలో పాలు పంపులు పొందండి. ఈ సమయంలో ఒక పాట పాడుకుంటూ ప్రభువుని ఆరాధన చేద్దాం. మరి రోహను, గ్రేసు, అలాగే యవనస్తులు కూడా మరి సమయంలో ఆరాధనలో పాలు పంపులు పొందుతారు. ఒక చక్కని పాట పాడుతూ మనందరం కూడా ప్రభువుని ఆరాధిద్దాం. మరి దినమునకు సరిపోయేటువంటి పాట, ఆరాధన పాట. మరి ఆయన మన మధ్యలో ఉన్నాడని పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాలకు ఆహ్వానిస్తూ అందరం కూడా రెండు చేతులు పైకెత్తి అందరం నోరు తెరిచి యేసయ్యకు వందనాలు చెప్తూ ప్రభువును స్తుతిస్తూ ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. అందరూ కూడా మన రెండు చేతులు పైకెత్తి అందరూ నోరు తెరుద్దామా? అందరూ నోరు తెరిచి ప్రభువును స్తుతిద్దామా?
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
అందరూ నోరు తెరవాలంటే ఒకరు కూడా నోరు తెరవరేంటి?
పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, గొప్ప దేవుడా మీకు వందనాలు.
ప్రభువును స్తుతించండి. అందరూ నోరు తెరిచి ప్రభువును స్తుతించండి.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. యేసయ్యా మీకు వందనాలు. ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తుదాం. ప్రతి ఒక్కరు కూడా దేవాది దేవుణ్ణి ఘనపరచినట్లుగా, పరిశుద్ధ సంఘముగా ఆత్మతో సత్యముతో దేవాది దేవుణ్ణి ఆరాధించినట్లుగా స్తుతి యాగమును, జిహ్వ ఫలమును, కృతజ్ఞతార్పణలను దేవాది దేవునికి మనందరం కూడా ఈ సమయంలో చెల్లించినట్లుగా నోరులు తెరుద్దామా? నోరులు తెరుద్దామా? హృదయాలు తెరుద్దామా? నిజమే కదా, చెదరిపోయిన బ్రతుకు లాంటివి మనమన్నీ కూడా. కానీ దేవాది దేవుడు మనల్ని ప్రేమించి స్థిరపరిచిన వాడు. బలహీనమైన బ్రతుకులు మనమన్నీ కూడా, కానీ దేవాది దేవుడు మనల్ని ప్రేమించి బలపరిచిన వాడు. పడిపోయిన మనందరినీ కూడా ప్రేమించి నిలబెట్టిన వాడు. అవమానమునందున మనందరినీ కూడా ఘనపరిచిన గొప్ప దేవుడు, హెచ్చించిన గొప్ప దేవుడు. ఒకనొక సందర్భంలో ఇదే సంఘంగా మనందరం కూడా ఏడ్చాం, ఇదే సంఘంగా మనందరం కూడా ప్రార్థన చేసాం, ఇదే సంఘంగా మనందరం కూడా అయ్యా మేం కూడా ఒక మందిరాన్ని కట్టుకోవాలయ్యా, మేం కూడా ఒక సొంత స్థలంలో మిమ్మల్ని ఆరాధించగలగాలయ్యా అని ప్రార్థన చేసాం. దేవాది దేవుని ఉచితమైన కృపను బట్టే, ఆయన అనాది కాల సంకల్పాన్ని బట్టే ఈ పరిచర్లు ఏర్పాటు చేయబడి ఉండగా ఈరోజు ఈ ఫ్లోర్లో కూడా మనం మందిరాన్ని కట్టుకొని ఈ స్థలాన్ని, ఈ చోటును, ఈ ఫ్లోర్ని కూడా ఆయన సేవకు సంఘముగా మనందరం కూడా సమాజముగా కూడుకోవడానికి ప్రతిష్ఠించినట్లుగా అది దేవుని ఉన్నతమైన గొప్ప కార్యమే అని మనందరం కూడా గ్రహించాలి. నోరులు తెరుద్దాం. దేవుడు ప్రేమించి మన జీవితాల్లో జరిగించిన ఈ గొప్ప కార్యం విషయమై ఆయన్ని ఘనపరుద్దాం, ఆయన్ని కీర్తిద్దాం, ఆయన్ని మహిమపరుద్దాం. బిగ్గరగా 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 నోరులు తెరుద్దామా?
మీకే వందనాలు, మీకే వందనాలు. అందరం కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ కార్యాన్ని మన జీవితంలో జరిగించిన దేవునికి ఇంకా బిగ్గరగా, ఇంకా బిగ్గరగా, ఇంకా పెద్దగా. యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు స్తోత్రాలు. వందనాలు, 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 వందనాలు. ఈ సమయంలో ఒక చక్కని పాటను పాడుతూ ఉండగా ఈ పాట మీకు వచ్చినట్లయితే కనుక మా అందరితో పాటు కలిసి పాడండి. ఒకవేళ ఈ పాట ఇప్పుడే మీరు మొదటిసారిగా వింటున్నట్లయితే కనుక మేము మొదటిసారి పాడిన తర్వాత విని మాతో పాటుగా కలిసి రెండోసారి మీ అందరూ కూడా మాతో కలిసి పాడాలని మనవి చేస్తున్నాను. స్థిరపరచువాడు, బలపరచువాడు అని ఒక పాటను పాడుతూ దేవాది దేవుని ఈ సమయంలో మనందరం కూడా ఆరాధిద్దాం. స్తోత్రాలు దేవా, మీకే వందనాలు.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు.
పాడదామా? స్థిరపరచువాడవు,
బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు.
మళ్ళీ పాడదామా? స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే
నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా,
నీకే నీకే సాధ్యము.
పాడదామా? యేసయ్యా,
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 నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు,
హెచ్చించువాడవు,
మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు.
స్తోత్రం, మీకే వందనాలు దేవా. ఈ రీతిగా మేమందరము కూడా అయా ఈ మందిరములో నిలబడి మిమ్మల్ని ఆరాధించగలిగిన, మిమ్మల్ని మహిమపరచగలిగిన ఈ గొప్ప ఆధిక్యత, ఈ గొప్ప భాగ్యాన్ని అనుభవిస్తున్నామంటే అది మా భక్తి కాదు, అది మా యథార్థత కాదు, అది మా నీతి కాదయ్యా. అది కేవలము మీ కృపయే, అది మీ మంచితనమే. మనందరం కూడా దేవాది దేవుణ్ణి ఈ సమయంలో మహిమపరుద్దాం. అయ్యా, నువ్వేమైనా చేయగలవు, కథ మొత్తాన్ని మార్చగలవయ్యా. చెదరిపోయిన మమ్ములను అయ్యా తండ్రి ఈ రీతిగా స్థిరపరిచిన గొప్ప దేవుడు కదయ్యా. పడిపోయిన మమ్ములను నిలబెట్టగలిగిన గొప్ప దేవుడు కదయ్యా. పరిస్థితులను మార్చగలిగిన వాడువు, రాజులను, శాసనాలను, అధికారులను మార్చగలిగిన వాడవయ్యా. సమస్తాన్ని మార్చగలిగిన వాడు, నువ్వు ఏదైనా చేయగలవయ్యా అని మనందరం కూడా ఈ సమయంలో దేవాది దేవుణ్ణి ఆరాధిస్తూ దేవాది దేవుణ్ణి మహిమపరుద్దామా?
సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి
మా పరమ కుమ్మరి,
నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా,
నీ ఆలోచనలన్నీ
ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా,
నీ ఆలోచనలన్నీ
ఎంతో గొప్పవి,
మా ఊహకు మించిన కార్యములెన్నో. మళ్ళీ పాడదామా? మా దేవా, మా దేవా, నీ ఆలోచనలన్నీ
ఎంతో గొప్పవి,
మా ఊహకు మించిన కార్యములెన్నో
జరిగించుచున్నవి.
ఏమైనా చేయగలవు,
కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే తెచ్చుకొందువు.
మహిమంతా
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే తెచ్చుకొందువు.
మహిమంతా పాడదాం.
యేసయ్యా,
స్తోత్రం.
యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
యేసయ్యా,
యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా,
యేసయ్యా,
నీకే, నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు.
స్తోత్రం. అయ్యా, నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా మా జీవితంలో జరుగుతుందా? నీ కంచెను దాటగా శత్రువుకు సాధ్యమా? అయ్యా, అపవాది, దొంగ, శోధకుడైన సాతాను మా జీవితాల్లో అయ్యా తండ్రి తలచిన ఎన్నో కీడులను మీరు మేలుగా మార్చారయ్యా. అవమానాలను కూడా మీరు ఘనతగా మార్చారయ్యా. వారు తెచ్చిన కష్టాలన్నింటినీ కూడా అయ్యా తండ్రి మీకు స్తోత్రాలు ఆశీర్వాదాలుగా మీరు మార్చి చూపించారయ్యా. కన్నీరంతటిని కూడా ఆనంద బాష్పాలుగా మార్చారయ్యా. మీకే స్తోత్రాలు. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోయేట్టుగా గొప్ప దేవా మీ కార్యాలు ఎన్నో మా జీవితంలో జరిగించారయ్యా. కథ మొత్తాన్ని మార్చారయ్యా అని ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి ఆరాధిద్దాం. స్తోత్రం.
నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా?
పెద్దగా పాడదాం అందరం.
నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా?
నీ ఆజ్ఞ లేనిదే.
నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా?
మళ్ళీ పాడదాం అందరం.
నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా?
నీ ఆజ్ఞ లేనిదే,
నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా?
నీ ఆజ్ఞ లేనిదే పాడదాం.
నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును.
అంతే చాలు. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును.
మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును.
మళ్ళీ పాడదామా?
అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును.
మా దేవా, మా దేవా నీవే మా తోడుంటే
అంతే చాలును.
అపవాది తలచిన కీడులన్నీ. మళ్ళీ పాడదాం. మా దేవా, మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును.
మేలైపోవును. చాలును.
అపవాది తలచిన కీడులన్నీ
మేలైపోవును.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, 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 నీకే సాధ్యము. యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
స్థిరపరచువాడవు,
బలపరచువాడవు, పడిపోయిన చోటే
అందరం పాడదాం. రెండు చేతులు పైకెత్తామా?
బలపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి
మళ్ళీ పాడదాం. స్థిరపరచువాడవు,
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
ఏమైనా చేయగలవు,
కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే తెచ్చుకొందువు.
మహిమంతా
ఏమైనా
చప్పట్లు కొడదాం. చేతులు పైకెత్తి చప్పట్లు కొడదాం. ఏమైనా చేయగలవు.
నామముకే
బిగ్గరగా పాడదామా? ఏమైనా
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే తెచ్చుకొందువు.
మహిమంతా ఏమైనా
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా
బిగ్గరగా. మళ్ళీ పాడదామా? ఏమైనా
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు,
నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు,
కథ మొత్తం మార్చగలవు,
నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా,
యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
ఒకసారి సంఘమంతా కూడా అనుభవపూర్వకంగా ఏమైనా చేయగలవయ్యా, నువ్వు కథ మొత్తాన్ని మార్చగలవని ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు ఆకాశం వైపుకి ఎత్తి, అలాగే చేతులు పైనే ఉంచి చప్పట్లు కొడుతూ అందరం కూడా ఏమైనా చేయగలవని అవకాశం ఉండే సందర్భంలో ప్రతి ఒక్కరు నిలబడండి. వృద్ధులైన వారైనా కానీ ఇక మేము నిలబడి ఒక క్షణం కూడా ఉండలేమన్న వారు తప్ప మిగిలిన ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉంటే లేచి నిలబడి మీ రెండు చేతులు కూడా ఆకాశం వైపుకి ఎత్తినట్లయితే కనుక అనుభవపూర్వకంగా పరిశుద్ధ సంఘముగా మనందరము కూడా గుండె లోతుల్లో నుంచి ఈ మాటను అనుభవపూర్వకంగా పాడదాం. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా,
నీకే నీకే సాధ్యము. యేసయ్యా,
స్తోత్రాలు.
యేసయ్యా,
యేసయ్యా, మీకు వందనాలు దేవా.
నీకే నీకే సాధ్యము.
పరిశుద్ధాత్మ దేవుడా, మీకే కోట్లాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సెప్టెంబర్ నెలలో మొదటి పునరుద్ధాన దినమునందు నీ మందిరావరణంలో చేరి నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు, నీ నామాన్ని హెచ్చించుటకు, అయా నీ నామాన్ని ఇంకా నువ్వు ఘనపరచుటకు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఎంతమందో ఈ సమయాన్ని చూడలేక, ఎంతమందో ఈ తరుణాన్ని చూడలేక ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పటికీ కూడా యేసయ్య, దీన దరిద్రులమైన మమ్మలను, అల్పులమైన మమ్మలను, ఏ యోగ్యత లేని మమ్మలను ఇంకా నువ్వు కాపాడుతూ, ప్రేమిస్తూ, భద్రపరుస్తూ అయా నీ మందిరావరణంలో చేరి నిన్ను స్తుతించే భాగ్యాన్ని దయచేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మమ్మల్ని ఇంతగా కరుణించుటకు, మమ్మల్ని ఇంతగా కనికరించుటకు, మా ఇళ్ళ నీ మేలుని ఇంతగా చూపించుటకు అయా మమ్మల్ని ఈ స్థలంలో, ఈ స్థానంలో మేము నిలబెట్టుటకు మేమే పాటి వారమయ్యా, మేమంతటి వారం యేసయ్యా. మాలో ఏ మంచితనము లేదేసయ్యా, మాలో ఏ గొప్పతనము లేదేసయ్యా. ఈ స్థితిలో మేమున్నామంటే అది కేవలం నీకు ఉచితమైన కృప యేసయ్యా.
నీ కృపతో మమ్మల్ని అందరినీ కూడా ప్రేమిస్తున్నందుకు నీకు వందనాలు. నీ కృపలో మమ్మల్ని అందరినీ కూడా భద్రపరుస్తున్నందుకు నీకు వందనాలు. సిలువ చాటును ప్రార్థన మందిర పరిచర్యలను మీరు జ్ఞాపకము చేసుకున్న విధానముకై మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నీ అనాదికాల సంకల్పంలో అయా బిడ్డలు మీరు ఎన్నుకున్నందుకు నీకు వందనాలు. బిడ్డలు మీరు ఏర్పరచుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క నూతనమైన మందిరములో నిన్ను స్తుతించే భాగ్యము, ఘనపరిచే భాగ్యము మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఎన్నో దినాల కన్నీటిని అయా, ఎన్నో దినాన్ని మూలుగులను అయా, ఎన్నో దినాలు విలాపించగా ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు సాక్ష్యంగా మార్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అద్భుతమైన కార్యాలు చేయువాడా, ఆశ్చర్యమైన కార్యాలు చేయువాడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే నీ సన్నిధానంలో మొరపెడుతున్నారో, ఎంతమంది బిడ్డలైతే నీ సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నారో అయ్యా, ప్రతి ఒక్క కనుదృష్టి మీరు నిలపమని అడుగుచున్నాను. ప్రతి ఒక్క కన్నిటిని మీరు తుడవమని వేడుకుంటున్నాను యేసయ్యా. ప్రతి ఒక్క జీవితంలో కూడా నీకు గొప్ప కార్యాలు చేయమని అడుగుచున్నాము. నీకు నూతనమైన ద్వారాలు తెరవమని వేడుకుంటున్నాము యేసయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా, మీ ఘనమైన కార్యాలకై మీకు వందనాలు చెల్లిస్తున్నాము. మీ బలమైన కార్యాలకై మీకు వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్యా. ఏమిచ్చి నీ రుణము తీర్చగలం యేసయ్యా? బ్రతికినంత కాలం అంతా నీ సన్నిధానములో సజీవ సాక్షులుగా బ్రతికే కృపను నాకు, మా కుటుంబానికి, మా సంఘానికి అందరికీ కూడా మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. ఉదయకాల సమయంలో పాటల, స్తుతుల, ఆరాధనలో మీరు మాతో ఉన్నందుకు మీకు వందనాలు అయ్యా. వాక్య ధ్యానంలో మేము వెళ్ళుచుండగా నీకు వాక్కుతో ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దర్శించమని అడుగుచున్నాము. నీకు వ్యతిరేకమైన ఆలోచనలు, తలంపులు ఏమని ఉన్నట్లయితే దయతో మన్నించమని అడుగుచున్నామయ్యా. నీ పోలికలకు తీర్చిదిద్దమని అడుగుచున్నాను అయ్యా. నీ స్వరూపంలో ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు తీర్చిదిద్దమని వేడుకుంటున్నాను. నీ పరిశుద్ధమైన శరీరంలోను రక్తంలోను మేమందరం కూడా పాలు పంపులు పొందుతూ ఉండగా యోగ్యమైన రీతిలో ప్రతి ఒక్క బిడ్డ కూడా పాలు పంపులు పొందే కృపను మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. కూడి చేరవచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి మీకు వందనాలు. జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీకు హస్తాలకు అప్పచెపుతూ మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ యేసు వారి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.